హాయ్ అండి, నమస్తే. Welcome back to cute jelly channel. ఈరోజు మనం చాలా సింపుల్ వేలో పదే పది నిమిషాల్లో ఒక మంచి స్వీట్ రెసిపీ చేయబోతున్నాను. ఒక చుక్క నెయ్యి కూడా వాడకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే నోట్లో వేసుకోగానే కరిగిపోయేంత మెత్తగా సాఫ్ట్గా ఉండే విధంగా ఒక మంచి టేస్టీ అయిన స్వీట్ రెసిపీ అనేది చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇందుకోసం ముందుగా ఇలా ఒక ఫ్రై ప్యాన్ తీసుకున్నాను నేను, నాన్ స్టిక్ ప్యాన్ తీసుకున్నాను. మీ ఇష్టం, మీరు మీకు ఏది అవైలబుల్గా ఉంటే ఆ కడాయిలో చేసుకోండి. ఇందులోకి ఒక కప్పు వచ్చేసి బేసన్ శనగపిండి యాడ్ చేస్తున్నాను. అన్నీ ఒకటే కప్పుతో మెజర్మెంట్స్ అన్నీ తీసుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఒక హాఫ్ కప్ వచ్చేసి పంచదార తీసుకుంటున్నాను నేను. వన్ కప్పు శనగపిండికి హాఫ్ కప్పు పంచదార తీసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదారని మిక్సీ జార్లో వేసి బాగా ఫైన్ పౌడర్ లాగా మనం మిక్సీ పట్టి తీసుకోవాలి. పంచదారని మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ శనగపిండిలోకి ఇదే కప్పుతో ఒక హాఫ్ కప్ వచ్చేసి రిఫైన్డ్ ఆయిల్ అనమాట. ఏదైనా కానీ సన్ఫ్లవర్ ఆయిల్, ఫ్లేవర్లెస్ ఆయిల్ తీసుకోండి. చక్కగా ఆయిల్ అంతటినీ వేసేసి ఎక్కడా ఉండలు లేకుండా బాగా మనం మిక్స్ చేసుకోవాలి. అండి ఈ విధంగా చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలి మనం. ఈ విధంగా స్టవ్ ఆన్ చేసుకొని మంటను సిమ్లోనే ఉంచుకొని చక్కగా ఈ శనగపిండి అంతా పచ్చివాసన వెళ్ళేదాకా మనం బాగా వేయించుకోవాలి. మళ్ళీ చెప్తున్నాను, సిమ్లోనే పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టినట్లయితే మాడిపోతుంది. అందుకోసం చూడండి, ఈ విధంగా చక్కగా బుడగలు వస్తూ మనకు శనగపిండి అనేది ఫ్రై అవుతుంది కదా. నిదానంగా బాగా ఇలా మనం మిక్స్ చేసుకుంటూ చక్కగా వేయించుకోవాలి శనగపిండిని. ఈ విధంగా బాగా మనకు శనగపిండి అంతా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. అదేవిధంగా శనగపిండి వేగుతున్నప్పుడు ఒక మనకు ఒక కమ్మటి వాసన వస్తుంది. ఆ వాసనే తెలిసిపోతుంది మనకు ఈ శనగపిండి అనేది ఫ్రై అయిందా లేదా అనేది. అలా వచ్చేదాకా మనం కాస్త శనగపిండి కలర్ కూడా చేంజ్ అవ్వాలి. అప్పటిదాకా మనం ఇలాగే నిదానంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి చక్కగా.
మీరు ఇక్కడ ఆయిలే వేసుకోవాలనేం లేదు, ఆయిల్ ప్లేస్లో మీ ఇష్టం, మీరు నెయ్యి కూడా యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. మీ చాయిస్, మీకు ఎలా వీలైతే అలా చేసుకోండి. చూడండి, ఈ విధంగా చక్కగా మనకు శనగపిండి అనేది వేగిపోయింది. మనకు మంచి వాసన కూడా వస్తుందన్నమాట. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్నాం కదా ఈ పంచదార, హాఫ్ కప్పు పంచదార పౌడర్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను నేను. ఈ పంచదార పొడి వేయంగానే గట్టిగా అవుతుంది, కాస్త ఫాస్ట్ ఫాస్ట్గా మిక్స్ చేసుకోవాలి మనం. ఇప్పుడు పంచదార వేసి మనం చక్కగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇందులోకి పంచ ఇది మిశ్రమాన్ని అంతా ఇట్లా మధ్యలోకి తెచ్చుకోవాలి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే శనగపిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు పాలు తీసుకుంటున్నాను. అవి కూడా కాచి చల్లార్చిన పాలు. ఈ పాలు యాడ్ చేసిన తర్వాత కాస్త జాగ్రత్తగా ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసుకోవాలి మనం. ఇదే మెయిన్, ఎందుకు కాస్త ఉండ ఎక్కువగా కడుతుంది, జాగ్రత్తగా మనం మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పాలు కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకున్నాం కదా, దీన్ని కూడా మనం చక్కగా ఇంకాసేపు ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ దాకా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోంచి మనకి ఆయిల్ అనేది రిలీజ్ అవ్వాలి. అండి, ఈ విధంగా చక్కగా మనకి స్వీట్ అనేది రెడీ పోయి రెడీ అయిపోయింది అనమాట. ఇది ఎలా అంటే అలా మనకి చూడండి చక్కగా వచ్చేస్తుంది. ప్యాన్ నుండి ఈ విధంగా బాగా సపరేట్ అయిపోతుంది కదా. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చుక్క నూనె కూడా వాడలే, చుక్క నెయ్యి వాడకుండా ఎటువంటి పాకం పట్టాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా మనకి స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను ఒక ప్లేట్కి ఆయిల్ పట్టించి తీసుకున్నాను. ఈ స్వీట్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మనం స్ప్రెడ్ చేసుకోవాలి ఈక్వల్గా. ఈ విధంగా ప్లేట్కి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత దీన్ని మనం నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్ ప్రాసెస్, చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.